నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మన వరద వరద బాధితులకి, అంటే తుఫాను కారణంగా వర్షాలకి, భారీ వర్షాలకి గురైన వరద బాధితులకి మేము సీటీజీ తరపున మేమందరం కలిసి వాళ్ళకి తోచినట్టు వాళ్ళు సహాయం చేయాలని మేము ఒక్కొక్కరు అనుకొని మేము ఇలాగా వారికి బట్టలు అందజేస్తున్నాం. ఈరోజు మేము వారికి అందజేయడానికి మేము government degree college, women's degree college దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళకి అందజేద్దామని మేము అందరం బయలుదేరుతున్నాం.
వరద బాధితుల సహాయార్థం మా సీటీజీ గ్రూప్ మొత్తం అందరూ కలిసి తమ వంతు సహాయ సహాయంగా బట్టల రూపంలో, ధన రూపంలో అందజేశారండి. వాటితో మేము ఇట్లాగా పాత బట్టలు, ఇంట్లో వాడుకునే బట్టలే, పాత బట్టలు అంటే మరీ పాతవి కాదు, వాళ్ళు వా వాడుకున్న బట్టలే వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో సదు ఉద్దేశంతో మనస్ఫూర్తిగా వాళ్ళు మానవతా దృక్పథంతో ఆలోచించి అందరం కలిసి కలిసికట్టుగా ఒకే మాట మీద ఉంటూ అడ్మిన్స్ అడగగానే వాళ్ళు ఇలా సహాయం చేయాలి అని అడగగానే వెంటనే ఫోన్లో మెసేజ్లు పెట్టి వారి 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 వంతుగా సహాయం అందించారు. డబ్బు రూపేణా కొంతమంది బట్టలు ఇచ్చారు, కొంతమంది గిన్నెలు, ఈ విధంగా చాలామంది చాలా రకాలుగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆర్థికంగా వాళ్ళు వాళ్ళ యొక్క సానుభూతిని ఆ విధంగా తెలియజేశారు. ఈ విధంగా అంత కష్టంలో ఉన్న వారికి మన వంతు సహాయం ఏదో చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళకి బట్టల రూపేణా మనం బట్టలు అంటే వరద వరదల్లో కొట్టుకుపోయినాయి కాబట్టి కనీసం గవర్నమెంట్ ప అంటే వారికి భోజనం భోజన వసతి ఎట్లా కల్పిస్తుంది. ఈ విధంగా మనం బట్టలు ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో వాళ్ళకి ప్రతి ఒక్కరికి, పిల్లలకి, పెద్దలకి, అందరికీ కలిపి, మగవాళ్ళకి ఆడవాళ్ళకి అని అని కాకుండా అందరికీ ఎవరికి ఇదిగా వారికి తోచినట్టుగా అందరూ ఇస్తే అవన్నీ కలిపి వేరువేరుగా ప్యాకెట్లు చేసి, ఇలాగ చీరలు వేరేగా, మగవాళ్ళ బట్టలు వేరేగా, ఈ విధంగా ప్యాకింగ్లు చేసి గిన్నెలు అట్లా అన్ని రకాలు ప్యాకింగ్లు చేసి సర్దుకొని మేము వాళ్ళకి సహాయం చేయడానికని మేము అన్నీ రెడీ చేస్తున్నాము. ఈ విధంగా సీటీజీ సభ్యులు ఇచ్చిన ప్రతి ఒక్కటి అవన్నీ గ్యాదర్ చేసి అన్నీ అన్ని ప్యాకింగ్లు చేసుకొని అన్ని మూటలు కట్టుకొని ఈ విధంగా మేము మహిళా డిగ్రీ కళాశాలకి బయలుదేరి వెళ్ళామండి. ఈ విధంగా సీటీజీ సభ్యుల సహకారంతో మేమందరం కలిసి చా ఇలాగ అన్నీ రెడీ చేసుకొని ప్యాకింగ్లు చేసుకొని బయలుదేరి వెళ్ళామండి. ఇలా ఒక మంచి పని చేస్తున్నామని మంచి సంకల్పంతో ఇలా మనసుకి ఇలాగ అనుకొని ఇట్లాగా అన్నీ సర్దుకుంటూ బయలుదేరి వెళ్ళామండి. చాలా బాధ అనిపిస్తూ బయలుదేరాం. ఒక్క రోజులో వాళ్ళకి ఈ విధంగా చేద్దామని ఉద్దేశంతో ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చెయ్యాలని అనుకొని సరోజిని మేడం గారు, శ్రీనివాస్ గారు, జ్యోతి గారు ఇట్లాగా ఆలోచించి మన వంతు సహాయం చేయాలి వాళ్ళకి ఏదో విధంగా అన్న ఉద్దేశంతో ఈ విధంగా ప్యాకింగ్ చేసుకుని బయలుదేరామండి.
ప్రభుత్వ డిగ్రీ కళాశాల అండి, ఉమెన్స్ డిగ్రీ కళాశాల. ఈ ఉమెన్స్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారు పద్మావతి గారండి. ఈ పద్మావతి గారు, జ్యోతి మేడం గారు ఇద్దరు క్లాస్మేట్స్ అటండి. వారు వారి ఫ్రెండ్స్ ఆలోచించుకొని ఇక్కడ పునరావాసం కింద ఈ డిగ్రీ కాలేజీని వరద బాధితులకు ఇచ్చారటండి. వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారని ఇవన్నీ కనుక్కొని వాళ్ళు ఒక మాట మీద ఉండి వీళ్ళకి సహాయం చేయాలి, వరద బాధితులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో పద్మావతి గారిని మాట్లాడుకొని ఇక్కడికి వచ్చామండి. ప్రతి ఒక్కరూ వరద బాధితుల సహాయార్థం వాళ్ళకి ఏదో విధంగా వస్తు రూపేణా, బట్టల రూపేణా ఈ విధంగా ఇవ్వాలన్న ఉద్దేశ సదుద్దేశంతో మానవతా దృక్పథంతో అందరూ ఆలోచించి అందరూ ఏకమై సిటీజీ సభ్యులంతా ఒక ఒక త్రాటిపై నడిచే విధంగా ఒక ఒక మాట అంటే అడ్మిన్స్ అంటే అది అందరూ సభ్యులందరూ తమ బాధ్యతగా నిర్వర్తించి విధంగా బయలుదేరి వచ్చామండి. ఇక్కడ మెడికల్ టీం కూడా ఈ పునరావాస కేంద్రంలో ఇక్కడ గవర్నమెంట్ ఏర్పాటు చేశారండి. ఇక్కడ మేము ఏం చేసామంటే ఇక్కడ అందరినీ మొత్తం పునరావాస కేంద్రంలో ఉన్న వరద బాధితులందరినీ పిలిచి ఒక లైన్లో నిలబడమని చెప్పి వారందరికీ బట్టలు పంపిణీ చేద్దామని ఉద్దేశంతో వాళ్ళందరినీ గ్యాదర్ చేసాం. రమ్మనగానే పాపం ఎంతో కష్టంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళని చూస్తే చాలా జా బాధ అనిపించిందండి. మొత్తం ఇల్లంతా ఇల్లు సామాన్లు అన్నీ పోగొట్టుకొని ఎంత విధంగా ఏ విధంగా నిరాశ్రయులయ్యారో. అసలే చాలామంది లేనివారు ఉంటారు కదండి, వారు ఇంకా ఇంకా పేదరికంలోకి వెళ్ళినట్లుగా మాకు చాలా బాధ అనిపించింది వాళ్ళందరినీ చూడగానే. కానీ ఏం చేస్తాం, సిటీజీ సభ్యులందరూ ఏకమై ఖమ్మం సిటీ సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడి విధంగా వాళ్ళకి సహాయం చేశామండి.
ఎరగనటువంటి ఉపద్రవం వచ్చిందండి నిన్న మొన్న. అందరూ కట్టుబట్టలతో బయటకు వచ్చారు. కానీ ఎవరికి తోచింది వాళ్ళని చేద్దామని మేము గార్డెన్ గ్రూప్ అండి, ఖమ్మంలో గార్డెన్ గ్రూపు నిన్న అనుకున్నాము. ఈ రోజుకి మా వంతుగా అందరికీ బట్టలు సప్లై చేద్దామని ఏం పెట్టుకున్నాము. ఏం పెట్టుకుని నిన్న మేము అరౌండ్ పన్నెండింటికి డిసైడ్ చేసుకుని ఈ మహిళా కళాశాలలో చాలామంది శరణార్థులు ఉన్నారు అని తెలుసుకుని మహిళా కళాశాల ప్రిన్సిపాల్
పద్మావతి
పద్మావతి గారు మన అడ్మిన్ జ్యోతి గారికి క్లాస్మేట్. అందుకే త్రూ జ్యోతి గారి ద్వారా కనుక్కుని మేడం అడిగితే మేడం పర్మిషన్ ఇచ్చారు, మీరు వచ్చి ఎంత చేస్తే అంత మంచిదండి అని. దానికి నిన్న ట్వెల్వ్కి అనుకున్నాము, ఇవాళ ట్వెల్వ్ ఓ క్లాక్కి అన్ని సమకూర్చుకోవడం, అందరూ కోఆపరేట్ చేశారండి. అది గ్రేట్. ఇది మా ఫ్యామిలీని చెప్పుకోవాలి అని అంటే మేము అడ్మిన్స్ ఆరుగురు ఉన్నా మేం చేయడం అనేది కాదు, ఇది జరిగిన అన్ని అందరు సభ్యులు తోడ్పాటు అయ్యి అది ఒక నిన్న మేము ట్వెల్వ్కి స్టార్ట్ చేసామండి. కొంతమందికి అసలు సరిగ్గా ఫోన్ ఛార్జెస్ లేవు, కొంతమంది జర్నీస్లో ఉన్నారు. చూసుకున్న వాళ్ళే మాకు అరౌండ్ సెవెంటీ థౌజండ్ పే చేశారండి అమౌంట్. ఆ అమౌంట్ ఇచ్చి ఎవరు సంతృప్తి పడలా. దాంతోపాటు ఎవరికి తోచిన వాళ్ళు యూటెన్సిల్స్, బట్టలు ఇచ్చారు, ఈ లేదనుకోలేమండి. ఎవరి ఇంట్లో కష్టం వస్తే ఏం చేస్తారో అట్లా అందరూ బాధ్యత తీసుకుని మాకు సహకరించి అందరూ వచ్చారు కూడానండి. ఈటం ఒకటే కాదు, మేము కూడా వాళ్ళని కలుస్తాం, ఒక్క మాట చెప్తాం, వాళ్ళతో కూడా కలిస్తే వాళ్ళకి తృప్తి ఉంటుంది అనే సంకల్ప ఇదితోని సభ్యులందరూ కూడా చాలా వరకు వచ్చారండి. తర్వాత జీవి మాల్ సుధారాణి గారు అని ఉంటారండి, చల్ల సుధారాణి గారు. మేము మధ్యాహ్నం ఒంటి గంటకి ఫోన్ చేసి అమౌంట్ ఎంత కలెక్ట్ అవుద్దో తెలియదు కానీ మాకు బట్టలు కావాలి అని చెప్పానండి. ఆ నిమిషం నుంచి అమౌంట్ యాడ్ అవుతూ ఉంటే తనకి నంబర్ చెప్పుకుంటూ పోతున్నాం. అసలు అప్పటి నుంచి బహుశా ఇవాళ మార్నింగ్ వరకు కూడా తను గ్యాప్ తీసుకోవాలా, మేము గ్యాప్ తీసుకున్నాం, తను తీసుకోలేదండి. అన్ని చీరలు, ధోతీలు అన్నీ తీసుకోవడం, ప్యాక్ చేయడం, అవన్నీ మళ్ళీ ఇక్కడికే తను స్పాట్కే పంపించారండి విత్లో కాస్ట్. మేము కూడా చేస్తామండి, మేము చేసేది అనేది తను అసలు డెడికేటెడ్గా అండి. తన ఇదిని మేము థ్యాంక్స్తో సరిపుచ్చలేము. ఇంకా ఇది గార్డెన్ గ్రూప్ అండి, ఖమ్మంలో గార్డెన్ గ్రూపు. ఇది యాక్చువల్గా సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్. టోటల్గా టూ స్టేట్స్లో, మిగతా అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంది, కర్ణాటకలో ఉంది. దీనికి ఫౌండర్ హర్కార శ్రీనివాసరావు గారండి, కో ఫౌండర్ సరోజ గారు. ఎక్కడ కానీ వాళ్ళ డైరెక్షన్స్తోనే ఎక్కడున్నాడో అక్కడ ఏ పనైనా సరే, ఒక మొక్కలనే కాదండి, ఇట్లాంటి వాటికి కూడా ముందుండి ఒక కుటుంబంలాగా చేస్తా మంచి పేరు తెచ్చుకున్నారండి. It is not a ఒక థౌజండ్ టూ థౌజండ్ గ్రూప్ కాదండి, it is seventy thousand members of the group. వాళ్ళు అక్కడ మెయింటైన్ చేస్తున్నారు, ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ని మేము ఇక్కడ మెయింటైన్ చేస్తున్నాం. వీళ్ళందరి కోఆపరేషన్తోనే మేము వాళ్ళ ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నామండి. ఎంతో కొంత ఉడతా భక్తి అనే దాంతో సంకల్పం స్టార్ట్ చేసాము. భగవంతుడు మాకు ఇట్లాంటివి చేయాలని ఇంకా అవకాశాలు, అంటే నాట్ ఈ అవకాశాలు కాదండి, మనసుని ఇవ్వాలని, ఎవరి కష్టం ఉన్నా చేసే మనసుని ఇవ్వాలని భగవంతుని సదా కోరుకుంటున్నామండి. Thank you. ఇంకా ఏమన్నా ఇప్పుడు వీళ్ళల్లో కూడా ఎవరికైనా కష్టాలు ఏదన్నా ఉంది అని అంటే మాత్రం ఇప్పుడు అక్యూట్గా మాకు తోచింది చేయగలిగామండి. ఏది అవసరమై ఎవరేం చెప్పినా కానీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం పర్సనల్గా, తర్వాత మా ఆర్గనైజేషన్ ద్వారా. ఇంకా ముందు కూడా ఎవరికన్నా ఏదన్నా ఉంటే వచ్చి ఇంకో మాట చెప్తే ఎవరికి చేతనైన సహాయం వాళ్ళని చేయడానికి సిద్ధంగా ఉన్నాండి. ఇది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అండి, ఎక్కడి నుంచి ఏ ఒక్క ఫండు రాదండి. ఏది పెట్టుకున్నా మా సభ్యులే, ఏదైనా సరే సభ్యులు ముందుకొచ్చి మరు నిమిషం రెస్పాండ్ అవుతారండి. వాళ్ళందరికీ thanks కూడా చెప్పాలండి. అందరూ వాళ్ళు బాధ్యత తెస్తే thanks ఎట్లా సరిపోతాను నేను.
మాకు కోఆపరేట్ చేసిన పద్మావతి గారికి సదా కృతజ్ఞతలు అండి. మీరు ఎప్పుడు ఏం చెప్పినా మేము వస్తామండి, మమ్మల్ని వాడుకోండి. Thank you.
తరపున వచ్చాము. ఆ, దీని ఫౌండర్ హర్కార్ గారు, సరోజ గారు హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు. ఇక ఎక్కడికక్కడ సబ్ గ్రూప్స్ లాగా చేశారు. ఆ, ఖమ్మం మేము చూస్తున్నాం అనమాట. మాకు ఆరు వందల మంది దాకా ఉన్నారు. నిన్న మేము ఇట్లా ఆలోచన రాగానే అనుకోగానే అసలు ఎంతమంది ఎన్ని రకాలుగా రెస్పాండ్ అయ్యారో అసలు మాకు ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడికి వచ్చాక చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఈ సిట్యుయేషన్ అసలు ఎవరికి రాకూడదు, చాలా బాధ అనిపిస్తుంది. ఇక మాకు తోచింది విధంగా మేము సాయం చేద్దామనే వచ్చాము. మా మెంబర్స్కి కూడా thanks చెప్పాలి, చాలా హెల్ప్ చేశారు. ఇక అమౌంట్ వచ్చిన దాన్ని బట్టి తీసుకున్నాం. ఇక తక్కువైతే మేము వేసుకుందాంలే అని అనుకున్నాము. ఇక అలానే చేసాము.
ఇప్పటిదాకా సీటీజీ అని చెప్పారు కదా, అంటే మేము పిల్లలు పురుగు మందులు ఉన్న ఆహారం తినకూడదనే ఉద్దేశంతో ఇందులో గృహిణులు ఉన్నారు, ఈ స్త్రీలలో డాక్టర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నాము, లెక్చరర్లు ఉన్నాము. మేమందరం ఎవరింట్లో వాళ్ళు ఉన్న కొద్ది ప్లేస్లోనే మొక్కలు పెంచుకుంటున్నాం, ఏం లేదు. అయితే అందరం ఒక సమూహంగా ఉంటాము. ఇలా ఏదైనా అవసరం వచ్చినప్పుడు అందరం కలిసి ఇతరులకి, మన కుటుంబానికి మనమే కాకుండా ఇంకా ఎవరైనా సమస్యల్లో ఉంటే చిన్న సహాయమైనా చేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు ఇక్కడికి వచ్చారమ్మా. అసలు ఎందుకు వచ్చింది ఖమ్మంకి, ఎందుకు వరద వచ్చింది? ఎప్పుడు రాదు కదా, ఎప్పుడు తుఫాన్లు మనకి రావు కదా ఇంతగానో. వాతావరణంలో చాలా మార్పులు వస్తున్నాయి. మనమే మనుషులమే మన వాతావరణాన్ని మనమే కలుషితం చేస్తూ పాడు చేస్తూ ఈ పరిస్థితిని తెచ్చుకున్నాం. మీరని కాదు, మనుషులందరూ భూమి మీద. దాన్నే కాలుష్యం అంటారమ్మా. భూమి వేడెక్కిపోతా ఉంది వాతావరణంలో మార్పుల వల్లనే. అమ్మ మీకు తెలుసు, ఇలా ఎప్పుడూ రాలేదు, మీ చిన్నప్పటి నుండి చూశారు. ఎందుకంటే మేము పాడు చేస్తున్నాం, తర్వాత తరాలు వాతావరణాన్ని పాడు చేస్తున్నారు. మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సరే, ఏదైతే కొంచెం ఏదో మాకు చేతనైనంత సహాయం మేము చేద్దామని వచ్చాం.
నిజంగా ఇవాళ మీకు వచ్చిన కష్టాన్ని ఏం చేసినా గానీ భర్తీ చేయలేనంత నష్టపోయి ఉన్నారు మీరంతా. ఆ నష్టాన్ని నిజంగా ఎవరూ భర్తీ చేయలేరు, గవర్నమెంట్ వచ్చినా వీళ్ళందరూ వచ్చినా. కానీ ఎంతో కొంత వీళ్ళందరూ కూడా మానవతా దృక్పథంతో స్పందించి మా చేతనైనంత కొంతన్నా సహాయం చేద్దామని వాళ్ళు ఆశించి ఇక్కడ మీ కాలేజీలో ఉన్న వాళ్ళకి మేము ఏదన్నా ఇస్తాము అని సంప్రదించడం జరిగింది. తప్పకుండా ఇవ్వండి. వాళ్ళ బాధ చూస్తే నిజంగా తీవ్రంగా ఉందని వాళ్ళకి నేను చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి ఒక్క రోజులో మొబిలైజ్ చేసి మీకు కావలసిన కనీసం కొన్నింటిని బట్టల్ని ముందు వాళ్ళు నిజంగా ఒంటి బట్ట ఒంటి మీద ఉన్న బట్టలతోని కాలేజీకి వచ్చారు, అవే ఆరబెట్టుకొని ఆ రూముల్లో పడుకున్నారు, కింద కూడా వేసుకోవటానికి ఏం లేదని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వాళ్ళ పరిధిలో ఉన్న దాన్ని కొంతవరకు మీకు అందించడానికి వచ్చారు. ముందు ఆ సీటీజీ గ్రూప్ వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ముందు నుంచి కూడా ఒక సదుద్దేశమే, ప్రకృతిని కాపాడాలనే ఒక మంచి లక్ష్యంతో ఆ గ్రూప్ ఏర్పాటైంది. ఆ గ్రూప్ తరఫున ఇలా మరిన్ని మంచి కార్యక్రమాలు జరగాలని, మీరు కూడా తొందరగా విప విపత్తు నుంచి బయటపడాలని, మీరందరికీ కూడా ఆ మనోధైర్యాన్ని కలిగి ఉండాలి, ఎక్కడా కూడా కోల్పోవద్దని మరొకసారి కోరుకుంటూ మా స్పీచ్లతో కాదమ్మా మీ బాధ తీరదు. Thank you, thank you one and all.
వరద బాధితుల పునరావాస కేంద్రమైన మహిళా డిగ్రీ కళాశాల అండి. ఈ మహిళా డిగ్రీ కళాశాలకి వచ్చి మేము ఇలా వరద బాధితులకి మా సహాయార్థం అందరు అందరికీ ప్రతి ఒక్కరికి అందరినీ వరుసలో నిలబెట్టి అందరికీ మేము తెచ్చిన ఈ బట్టలు అవన్నీ ఇవ్వడం జరిగిందండి. ఆడవాళ్ళకైతే ఆడవాళ్ళకైతే అంటే చీరలు ఇట్లాగా, మగవాళ్ళకైతే ప్యాంట్ షర్ట్లు ఇలాగా ప్రత్యేకంగా వాళ్ళు అడిగిన విధంగానే వాళ్ళు ఇది కావాలని అడిగితే అది తీసి మేము ప్రత్యేకంగా వాళ్ళకి అందజేసాం. అలాగే పిల్లలకి పిల్లలకు కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, కొద్ది పెద్దవాళ్ళు ఉన్నారు, అలాగ ఉన్నారు. వారి సైజులు బట్టి వాళ్ళ వాళ్ళ యొక్క బట్టలు ఆ విధంగా మేము తీసుకొని ఎంచుకు ఎంచి వారికి ప్రతి ఒక్కరికి అందే విధంగా, చిన్నపిల్లలకి అందరికీ అందే విధంగా అందరికీ అందజేసామండి. పాపం వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళు ఎంత కష్టపడ్డారో అంతా పోగొట్టుకున్నారు వాళ్ళు. నే నీళ్ళల్లో అంత బాధను అనుభవించుకుంటూ పాపం ముసలి వాళ్ళండి, పాపం వాళ్ళు ఓపిక లేదు అని నిలబడ్డానికి కూడా ఓపిక లేదంటే లైన్లో నిలబడకుండా వాళ్ళకి రండమ్మా ఇలాగ చే మేము అందిస్తామని చెప్పి వాళ్ళకి దగ్గరుండి వాళ్ళకి అన్నీ అందించామండి. వాళ్ళ ప్రతి ఒక్కరిని పేరు పేరున వాళ్ళకి పిలిచి దగ్గర పిలిచి వాళ్ళని ఆదుకోవాలన్న ఉద్దేశంతో, వాళ్ళ కష్టాలను తీర్చాలన్న మనసు ఆ సంకల్పంతో అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ అట్లాగా అందజేయడం జరిగింది. వాళ్ళ యొక్క బాధ వర్ణనాతీతం అండి. వాళ్ళని చూస్తుంటే చాలా బాధ అనిపించింది. రెండు రోజులు మూడు రోజులు అయిపోయిందండి. మూడు రోజుల నుంచి వాళ్ళకి గవర్నమెంటు తిండిని ఆహారాన్ని అందజేస్తుంది కానీ ఈ బట్టలు అవి అందజేయలేరు కదండి. అందుకే మేము ఈ విధంగా ఆలోచన చేసి మన అడ్మిన్స్ యొక్క మనసు చాలా మంచిదండి. అందరూ పెద్దవాళ్ళు, వీళ్ళందరూని వీళ్ళ యొక్క మనసు చాలా మంచిది. ఉన్న అడ్మిన్స్ అందరూ కూడా ఈ మా ఇలాగ ఆలోచించుకొని ఈ వరద బాధితులకి ఈ విధంగా చేయాలని మహా సంకల్పంతో ఈ విధంగా పెద్ద ఎత్తున మేము ఇట్లాగా సీజీ సీటీజీ తరపున వాళ్ళు చెప్పగానే సభ్యులందరూ కలిసి వారు తోచిన విధంగా వారు వారి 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 యొక్క విరాళాలు అందజేశారు.
అందజేసిన విరాళాలతో వీళ్ళు అడ్మిన్స్ చక్కగా కొత్త కొత్త బట్టలేనండి, కొత్త బట్టలు కొని దుప్పట్లు, చీరలు, లుంగీలు, టవల్స్ ఇట్లా కొని అన్నీ ప్రతిదీ ప్యాకింగ్ చేయించుకొని ఈ విధంగా జీవీ మాల్లో తీసుకున్నారండి. ఇలా పెద్దవాళ్ళు బట్టలు లేవు, చీరలు లేవు, దుప్పట్లు కావాలమ్మా అని అడిగితే వాళ్ళకి ఏవి అడిగితే అది తీసి ఏరి ఎలా వాళ్ళకి ఆ సహాయం చేయడం జరిగిందండి. వాళ్ళు అడిగింది ప్రతిదీ మేము ప్రతి ఒక్కరు ఏది అడిగితే అది ఇచ్చామండి. మగవాళ్ళ బట్టలు కావాలన్నారు, తర్వాత చీరలు కావాలి, పిల్లలకి బట్టలు కావాలని అన్నారు. పాపం అవన్నీ కోల్పోయి ఇంత నిరాశ్రయులు అయ్యారు. వీరికి మనం ఏమిచ్చినా తక్కువేనండి. ఆ దేవుడు చేసిన శిక్షకి మనం ఈ విధంగా మన వంతు సహాయం మనం చేయాలండి. ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో ఈ విధంగా ఆలోచించి వాళ్ళ యొక్క కష్టాన్ని మనం మన కష్టంగా భావించి మనం ఈ విధంగా చేయడంలో మనకి తోచిన విధంగా మనం వాళ్ళని ఆదుకుంటే వాళ్ళకి ఎంతో కొంత కొద్దిగా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా సీటీజీ మన సభ్యులందరం కలిసి ఒకే మాట మీద ఉండి వీళ్ళని ఈ విధంగా ఆదుకోవడం జరిగింది. వాళ్ళ వాళ్ళని వాళ్ళ కష్టాలన్నీ తీర్చకపోయినా ఈ విధంగా కొంతన్నా వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది, వాళ్ళ బాధలను కొద్దిగా ఇదవుతుంది. కట్టుబట్టలతో బయటపడ్డారండి. ఏ అన్నీ అన్నీ నేలపాలు చేసుకొని కట్టుబట్టలతో బయటపడి తినడానికి తిండి లేకుండా ప్రభుత్వం వారు అందజేసిన తిండి తినుకుంటూ పాపం ఆ నేల మీద పడుకొని కాల ఈ మా డిగ్రీ కళాశాలలో నేల మీద పడుకొని పాపం ఆ మూడు రోజుల నుంచి వాళ్ళు చాలా బాధలు అనిపిస్తున్నారు. బాలింతరాళ్ళు ఉన్నారండి, పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కష్టం చెప్తుంటే మాకు చాలా బాధ అనిపించిందండి. వాళ్ళకి మనం ఏమిచ్చినా తక్కువేనండి. కానీ ఆ విధంగా మనం అందజేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా మేము ఒక మాట మీద ఉండి ఈ విధంగా వాళ్ళకి చేసామండి. సభ్యులందరం కలిసి అడ్మిన్స్ ఏ విధంగా అడిగితే ఆ విధంగా సహాయం చేయాలని అనుకొని ఒకే మాట మీద వచ్చి అందరూ చేసామండి. ఈ విధంగా అందరికీ బట్టలు అందజేయాలనే ఉద్దేశంతో అడ్మిన్స్ అందరం కలిసి మంచి మంచి మనసు గల స్వభావం ఉన్న వాళ్ళు కాబట్టి ఆ విధంగా ఆలోచించారండి. వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా అందరికీ బట్టలు అందజేయాలని చేసాము. ఆ విధంగా చేయడంలో మాకు ఎంతో తృప్తి కలిగిందండి. ఆ పిల్లలకి కానీ ఏ వయసు వారికి వాళ్ళకి పిల్లలకి అది కావాలని అంటే ఆ పిల్లల బట్టలు ఏరి వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ పిల్లల్ని చూస్తుంటే చాలా బాధ అనిపించిందండి. పాపం కట్టుబట్టలతో అలా ఉన్నారంటే ఏరి ఎంత ఎన్ని మొత్తం ఒకళ్ళకంటే ఇవ్వలేము కదండి. అందుకే పేరు పేరున పిలిచి ప్రతి ఒక్కరికి అందజేయాలనే ఉద్దేశంతో ప్రతి చిన్నలకి పెద్దలకి అందరికీ ఇచ్చామండి. ఆడవారి కష్టాలు మనకు తెలుసు కాబట్టి ఆడవారికి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళకి నాప్కిన్స్ అవి అందజేయడం జరిగిందండి. వాళ్ళు వాళ్ళకి ఎలాగా ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి అని అన్న ఉద్దేశంతో అందరూ ఆలోచించుకొని ప్రతిదీ సెపరేట్గా ప్యాకింగ్లు చేసుకుని మగవాళ్ళకి లుంగీ టవల్సు, ఆడవాళ్ళకి చీరలు, పిల్లలకి బట్టలు ఇలాగ అనుకొని ప్రతిదీ మేము అలాగా ప్యాకింగ్లు చేసుకొని ప్రత్యేకంగా వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. చాలామంది తీసుకున్నారు. వాళ్ళకి ఒక్కొక్క బట్ట ఒక్కొక్క జత ఇస్తే ఏం సరిపోద్దండి? వాళ్ళు ఒక్కొక్కరు రెండు మూడు సార్లు వచ్చి తీసుకున్నారు. వాళ్ళ కష్టం మనం గుర్తించి వాళ్ళకి ఈ విధంగా సేవ చేసామండి. ఈ వరద బాధితులకు సహాయం చేయాలని ఆలోచన చేసిన సీటీజీ అడ్మిన్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ప్రతి ఒక్కరూ ఇలాంటి మంచి మనసు కలవారే ఉండాలని కోరుకుంటూ thanks అండి.